తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఇన్స్టాగ్రామ్లో ఓ యువకుడు పంపిన అసభ్యకర మెసేజ్ ఆ అమ్మాయి ప్రాణాలు తీసింది. ఆ మెసేజ్ సారాంశం ఏంటో గానీ అది వచ్చిన దగ్గర నుంచి ఆ యువతి భరించలేకపోయింది. ప్రాణం ఉక్కిరిబిక్కిరి చేసేలా చేసింది. ఎంత ఆలోచించినా ఆ మెసేజ్ ఆ యువతిని వెంటాడింది. చివరకు ప్రాణాలు తీసుకునేంత పనిచేసింది. ఆ కుటుంబంలో విషాదాన్ని నింపింది. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో విద్యానగర్కు చెందిన సతీష్, సంధ్య దంపతుల కూతురు హాసిని. ఆమె హైదరాబాద్లో డిగ్రీ రెండో సంవత్సరం చదువుతోంది. ఈ క్రమంలో నిఖిల్ అనే యువకుడు గత కొన్ని రోజులుగా వాట్సాప్లో పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ ఆమెను వేధించసాగాడు. అయినా ఆ విద్యార్థి మౌనంగా ఉండిపోయింది. దీంతో అతను మరింతగా రెచ్చిపోయాడు. ఈసారి ఇన్స్టాగ్రామ్లో అసభ్యకరమైన మెసేజ్లు చేస్తూ వేధింపులకు గురిచేయటం మొదలుపెట్టాడు. దీంతో నిఖిల్ వేధింపులకు హాసిని భరించలేకపోయింది. ఈ క్రమంలోనే ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆ యువకుడి వేధింపులు తమకు కూడా చెప్పుకోలేకపోయిందని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వాట్సాప్, ఇన్స్టాగ్రాముల్లో అతని వేధింపులు చూసి తామే భరించలేకపోయామని, నీచమైన పదజాలంతో దూషించాడని, ఆ మాటలు తట్టుకోలేకే తమ కూతురు ఆత్మహత్య చేసుకుందని తండ్రి వాపోయాడు. తమకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించాడు.
శ- శనివారం నాడు మా బామ్మర్ది సీరియస్ అయితే హైదరాబాద్ దవాఖాన కొంపెల్లి తీసుకుపోయినాము. శనివారం, ఆదివారం రెండు రోజులు అతని గురించి తిరగడం అయింది. నిన్న సాయంత్రం, నిన్న మా మధ్యాహ్నము మా మా భార్య అందరం కలిసి, మేము ఇంట్లో ఎవరు లేము, మేము అందరం వెళ్ళిపోయినాం చూడడానికి. మూడు నాలుగున్నర ఐదున్నర నుంచి నాలుగు మూడున్నర టైం నుంచి అతను ఒక నిఖిల్ అనే వ్యక్తి మా బిడ్డను విపరీతమైన వేధింపు, అన్నవా ఎట్లా అంటే అసలు సంబంధం లేని మాటలు, చనిపోయడానికి హండ్రెడ్ పర్సెంట్ గురి చేసి ఆమె సావుకు కారణమైండు. ఆ వ్యక్తి పేరు నిఖిలు, ఎన్ నిఖిలు. మా బిడ్డ ఫోన్లా, ఇన్స్టాగ్రామ్లా, స్నాప్లా అవన్నీ చూస్తే ఆ మాటలకు మాకే ఎట్లా అనిపిస్తుంది అంటే చెప్పరాని బాధ.